Hello, welcome back to our channel Pavani Tanari Vlogs. Welcome back to one more vlog. ఇక్కడ చూస్తున్నారుగా లిషి ముఖం ఎలా ఉందో, అలిగింది తనని నాని దగ్గరికి తీసుకువెళ్ళట్లేదు అని. మేము ఇప్పుడు ఊరు వెళ్తున్నాం అత్తయ్య వాళ్ళ ఇంటికి. జిషిత్కి 6 ఇయర్స్కి వేయించాల్సిన వ్యాక్సిన్ ఉంది, అది వేయించాలి. 2 మంత్స్ బ్యాక్ వెళ్ళాలి, ఫీవర్ ఉందని చెప్పి అప్పుడు వేయించలేదు. ఇప్పుడు కూడా మిస్ అయితే మళ్ళీ నెక్స్ట్ మంత్ వరకు వెయిట్ చేయాలి. అందుకే లిషిని స్కూల్కి డ్రాప్ చేసి జిషిత్ని తీసుకుని ఊరికి స్టార్ట్ అయిపోయాం. చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి ఈ వీడియో యూజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. పిల్లలు పుట్టిన తర్వాత 2 ఇయర్స్ వరకు రెగ్యులర్గా vaccines ఉంటాయి. అవి మనం రెగ్యులర్గానే వేయించేస్తాము. ఎందుకంటే ASHA workers, anganwadi centres and ఏఎన్ఎంస్తో మనం కాంటాక్ట్లో ఉంటాము తరచూ. 2 ఇయర్స్ తర్వాత 5 to 6 years మధ్యలో వేయించాల్సిన వ్యాక్సిన్ ఒకటి ఉంటుంది, DPT2 booster దాని పేరు. కొంతమంది పేరెంట్స్ వేయించేసే ఉంటారు, కొంతమంది 7-8 ఇయర్స్ వచ్చినా కూడా మర్చిపోయి వేయించకుండా ఉండేవాళ్ళు ఉన్నారు. అలా ఎవరైనా ఉండుంటే ఈ వీడియో తప్పకుండా యూజ్ అవుతుంది. దగ్గరలో ఉన్న అంగన్వాడీ సెంటర్స్ కానీ ఆశా వర్కర్స్ కానీ కాంటాక్ట్ చేయండి, వాళ్ళే మీకు కాల్ బ్యాక్ చేస్తారు ఎప్పుడు రావాలి అని. ఈ వ్యాక్సిన్ తర్వాత 10 ఇయర్స్కి ఒకటి అండ్ 16 ఇయర్స్కి ఒకటి ఉంటుంది. ఎవరైనా మర్చిపోతే ఒకసారి చెక్ చేసుకోండి. కొన్ని ప్లేసెస్లో సెకండ్ సాటర్డేస్ వేస్తారు, ఇంకొన్ని ప్లేసెస్లో ఫస్ట్ సాటర్డే. మా ఊర్లో అయితే ఫస్ట్ వెడ్నెస్డే వేస్తున్నారనమాట. ఈ అంగన్వాడీ సెంటర్లో నాకు ఒక మెమరీ ఉంది. అదేంటి అంటే మా అత్తయ్య వాళ్ళ వైపు కానీ అమ్మ వాళ్ళ వైపు కానీ శ్రీమంతం చేసే ఆనవాయితీ లేదు. అప్పటి గవర్నమెంట్ అంగన్వాడీ సెంటర్స్లో శ్రీమంతం చేసేవాళ్ళు. వీడియో కానీ పిక్స్ కానీ ఉంటే యాడ్ చేస్తాను, చూసేయండి. జిషిత్కి ఇంజెక్షన్ అంటే తెలీదు, అంటే 2 ఇయర్స్కి ఎప్పుడో వేయించాము, మళ్ళీ ఇప్పుడు వ్యాక్సిన్ వేయిస్తున్నాం కదా, వాడికి తెలీదు. కానీ మేము చెప్తున్నాము చిన్న నొప్పి వస్తుంది అని చెప్పి. సడన్గా వేయిస్తే భయపడి ఫీవర్ వచ్చేస్తుందేమో అని చెప్పి మేము ముందు నుంచి వాడిని ప్రిపేర్ చేస్తున్నాము. వ్యాక్సిన్ వేయించక ముందు ఎలా హ్యాపీగా ఉన్నాడో ఆల్మోస్ట్ వ్యాక్సిన్ వేయించాక కూడా అలానే ఉన్నాడు.
వాడికంటే మేమే ఎక్కువ భయపడ్డాం, ఏడుస్తాడో ఏమో అని చెప్పి. చిన్నది ఏడ్చాడు అంతే. తర్వాత మేము బయటికి తీసుకొచ్చి ఆడించేసాము, బాగానే ఉన్నాడు. వ్యాక్సిన్ వేయించాక ఒక 2-3 అవర్స్ తర్వాత ఫీవర్ వస్తుందని చెప్పారు. ఫీవర్ వస్తే వేయండి అని చెప్పి వాళ్ళే సిరప్ కూడా ఇచ్చారు. వ్యాక్సినేషన్ త్వరగానే అయిపోయింది. ఇంకా చాలా టైం ఉంది లిస్తాని స్కూల్ నుంచి పిక్ చేసుకోవడానికి. తర్వాత అత్తయ్య దగ్గరికి వెళ్ళిపోయాం. ఇక్కడ ఒక గెస్ట్ ఉంది, మీకు చూపిస్తాను చూడండి. ఇది ఒక స్ట్రీట్ డాగ్ అనమాట. మా మావయ్యతో డ్యూటీలో రోజు ఆడుతుందని చెప్పేసి మా మావయ్య తీసుకొచ్చారు. అంత లాంగ్ చైన్తో కట్టేశారేంటి అనుకోకండి, వదిలితే రోడ్డు మీద వెళ్ళిపోతుంది. మా ఇంటి పక్కనే రోడ్డు అనమాట. చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇలా వదిలితే కన్ను మూసి తెరిచేలోపు రోడ్డు మీద ఉంటుంది. ఇలా చాలాసార్లు చూసి ఇంక ఇది రోడ్డు మీదకి వెళ్ళిపోతుందని చైన్తో కట్టేశారు. అత్తయ్య మావయ్య ఇంట్లో ఉంటే మాత్రం వదులుతారు. వదిలి దాంతోపాటు తిరుగుతారు. అది ఎక్కడికి వెళ్ళకుండా, రోడ్డుపైకి అది వెళ్ళకుండా చూసుకుంటారు. నేర్పిస్తారనమాట ఎక్కడ వరకు వెళ్ళాలి ఏంటి అని చెప్పి చిన్న చిన్న ట్రైనింగ్స్ ఇస్తారు. వీడికి ఇంకా భయం పోలేదు అదంటే. అది కూడా చాలా యాక్టివ్గా ఉంది. అంటే నోటితో అది చిన్న చిన్నది కొరుకుతుంది అనమాట. వీడు భయపడిపోతున్నాడు. బిస్కెట్ పెట్టడానికి వెళ్తున్నాడు కానీ భయపడిపోతున్నాడు. మేము మాత్రం దాంతో కాసేపు అలా ఆడుకున్నాము. జిషిత్ ఇంకొకటి ఏంటంటే వాళ్ళ అక్కని బాగా మిస్ అవుతున్నాడు అనమాట. చాలాసార్లు అడిగాడు అక్క దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి. మేమైతే షాక్ అయ్యాం. ఇద్దరు ఒక దగ్గర ఉంటే అలా తన్నుకుంటూనే ఉంటారు, కొట్టుకుంటూనే ఉంటారు, ఒకరిపైన ఒకరు కంప్లైంట్స్ చెప్తూనే ఉంటారు. అలాంటిది వాళ్ళ అక్క అసలు లేకపోయేటప్పటికి చాలా అంటే చాలా డల్ అయిపోయాడు. మాకు కూడా అనిపించింది, మేము కూడా అంతే కదా చిన్నప్పుడు వాళ్ళ పక్కనుంటే అలా కొట్టుకుంటూ ఉండేవాళ్ళం, వాళ్ళు దూరంగా వెళ్తే ఎప్పుడు వస్తారని చూసేవాళ్ళం. కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాం. లిస్తా స్కూల్ టైం అయిపోతుందని. ఇది చూడండి, మేము వెళ్ళిపోతున్నామని చెప్పి బాధపడిపోతుంది. దాని పేరు చెప్పడం మర్చిపోయాను, చింటూ దాని పేరు. మాకైనా మా ఆడపడుచు వాళ్ళకైనా అత్తయ్య ఎదురు రావాలి, అలా అలవాటు అయిపోయింది. అత్తయ్య ఎక్కడికైనా వెళ్ళినా అత్తయ్య వచ్చే వరకు వెయిట్ చేస్తాం. అత్తయ్యకి కూడా ఏ పని ఉన్నా మేము వెళ్ళే వరకు వెయిట్ చేసి అప్పుడు వెళ్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా. Thanks for watching. Bye bye.